విద్యుత్ శాఖలో కేంద్రం అమలు చేస్తున్న కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ నిరసన. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విద్యుత్ శాఖలో ఉద్యోగుల హక్కులను కాలరాసే విధంగా తీసుకొస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ ఉమ్మడి కర్నూలు జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో భోజన విరామ సమయంలో నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర జేఏసీ పిలుపులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా J A C chairman Satish Kumar, convener S Lakshmikanth Reddy, co convener G Ramaiah ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నంద్యాల జిల్లాలోని విద్యుత్ జేఏసీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రభుత్వ రంగ సంస్థలను సంస్థలను రంగ సంస్థలను ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ప్రైవేటీకరణ, విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ.
కేంద్ర ప్రభుత్వం
అంటే విద్యుత్ సంస్థలో విద్యుత్ ఒక చట్ట రెండు వేల ఇరవై ఐదు చట్ట సవరణ బిల్లును తెస్తా ఉంది. ఆ చట్ట సవరణ బిల్లులో కార్మికుల హక్కులను
దాదాపుగా ఒక ముసాయిదా బిల్లును పార్లమెంట్లో
చేయడానికి చర్యలు పూనుకుంటా ఉంది. దాంట్లో భాగంగా మా
National Coordination Committee of electric Electricity Employee
and Engineers, అదేవిధంగా All India Federation of India Electricity Employees వారు మా రాష్ట్ర జేఏసీ నాయకులకు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ దాన్ని ఆపడానికి
కంఠంతో దీన్ని ఆపేదానికి ప్రయత్నం నాయకులు వారి పిలుపు మేరకు మాకు
ఉద్దేశంతో జిల్లా హెడ్ క్వార్టర్స్ లో
చేసిన కార్యక్రమం చేయాలని ఉద్దేశి మా ఏపీ
స్టేట్ జేఏసీ మాకు పిలుపుని
భాగంగా ఖచ్చితంగా కూడా కేంద్ర
ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కేంద్రంలో భాగమే కాబట్టి ఖచ్చితంగా కూడా అంటే కార్మికులకైతేనేమి ఈ విధంగా ప్రైవేటీకరణ చేసే సాధారణ అంటే బీద ప్రజలకు జరిగే ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకుని అందరికీ ఇబ్బంది
దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం
ఇక్కడ జరిగే పరిణామాలను తీసుకుపోయి దీన్ని ఆపే దిశగా ప్రయత్నం చేస్తారని చెప్పి మా జిల్లా జేఏసీ ద్వారా మేము మీ మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాము.
సరస్వతి సార్. ఈరోజు
గారి ఆఫీస్ దగ్గర విద్యుత్ ఉద్యోగుల
నిరసన కార్యక్రమము
జరిగింది. ఈ నిరసన కార్యక్రమము
అఖిల భారత విద్యుత్ ఉద్యోగులందరూ సలహా మేరకు, ఎందుకంటే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము విద్యుత్ డిపార్ట్మెంట్లో
స్టేట్లో ప్రైవేటీకరణ దిశగా ముందడుగు వేస్తుంది.
వాటికి వ్యతిరేకంగా మేము ప్రతి ఒక్కరము ఆ యొక్క అంటే ప్రైవేటీకరణ చేయకుండా మేము ఆ యొక్క నిరసన తెలియజేస్తున్నాము. ఆ యొక్క ముసాయిదా బిల్లు బిల్లు కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందుకు వెళ్తున్నారని మేము పేపర్లలో, సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఆ ప్రైవేటీకరణ డిపార్ట్మెంట్లను, ప్రభుత్వ రంగ సంస్థల డిపార్ట్మెంట్
చేస్తే విద్యుత్ ఉద్యోగులు
మరియు అదేవిధంగా విద్యుత్ వినియోగదారులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. వాటికి నిరసనంగా మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు మేము ఈ ఎజిటేషన్ చేయడానికి కారణము కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ముసాయిదా బిల్లు ఈరోజు ఆ, ముసాయిదా బిల్లు ప- పెట్టాలని చెప్పి పార్లమెంటులో డిసిషన్ తీసుకుంటుంది. ఆ విషయం
మాకు నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ ఎంప్లాయీస్
ఉంది చెప్పడం వల్ల, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ వాళ్ళు చెప్పడం వలన, మా స్టేట్ లీడర్లకి ఇవ్వడం వల్ల, మెసేజ్ ఇవ్వడం వలన వాళ్ళు మాకందరికి
లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయమని చెప్పి
చేసుకున్న చెప్పారు. ఆ డిసిషన్ ప్రకారం మేము ప్రతి ఎస్సీ ఆఫీస్ దగ్గర ఈ రోజు ఆ, చేస్తున్నాము. అందులో భాగంగానే ఇక్కడ నంద్యాల ఎస్సీ ఆఫీస్ దగ్గర చేస్తున్నాము. ఈ ముసాయిదా బిల్లు ఆ, పా- ఆ, ఇది ఆ, ముసాయిదా బిల్లు ఆ, ఆమోదం పొందింది అంటే అందులో ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ కానీ ప్లస్ వినియోగదారులకు అందరికీ
ఉంది. ఈ ముసాయిదా బిల్లు ఆ- ఆపడానికే మేము ఈ అజిటేషన్ చేస్తున్నాం.
చేస్తున్నాము.
చూసిన కేంద్ర ప్రభుత్వము ఈ ముసాయిదా బిల్లు.
ఆప- ఆ, అమలు చే- చేయకుండా ఉంచాలని కోరుతూ కోరుతున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.